Hai friends dandalu. మనం ఇప్పుడు కుముదేపల్లి బస్ స్టాండ్లో ఉంటే రిచ్ మ్యాన్ షూస్ మన దీనికి అశోక్ లేలానికి ఎదురులా కుముదేపల్లికి తిరుపతి తవ హొసూరు రోడ్లో వచ్చి రిచ్ మ్యాన్ షూస్ వచ్చి మన సురేష్ అంది షూ అంగడి ఉంది. ఈ షూ అంగడి వచ్చి పైన రెండు వేల ఏడులోనే హొసూరులో బాగులూరు రోడ్లో ఈయన అంగడి పెట్టి ఇది పనిచేస్తూ ఉంటారు. మన వసంత్ వసంత్ అనుకో ఎదురులా ఆమెటిక వీళ్ళు సొంతంగా వాళ్ళ బుక్సాగ్రమ గ్రామంలో కూడా షూ అంగడి పెట్టిండ్రి. కానీ కొన్నేళ్ళ తర్వాత తిరగవైనా మనకి ఆశ కదా, ఇంకొక తప్పతే ఇంకో డెవలప్మెంట్ ఇంకో డెవలప్మెంట్ ఇంకో పోయి లాస్ట్కి వద్దు మన వృత్తే మనకి మనల్ని కాపాడుతుందనే నమ్మకంతో తిరిగా వచ్చి మన బుక్సం సురేష్ గారు ఈడొచ్చి అంగడి పెట్టినారు. ఈ అంగడిలో వచ్చి మీకు అన్ని క్వాలిటీలు ఉంటాయి, అదేవిధంగా ఆఫర్లతో సహా ఇస్తూ ఉన్నారు ఆయన. మీరు షూలు తీసుకుంటే బిడ్లకి చిన్న బిడ్లకి షూలు తీసుకుంటారు కదా, మనం బిడ్లకి ఎంతనో చెప్పులో షూలో తీసుకుంటారంటే మీకు వచ్చి కీ చైన్లు అట్లా అంతా ఫ్రీగా ఇస్తూ ఉంటారు వాళ్ళు. ఏమిటికంటే సార్ బాగుంది మన బిడ్లే కదా అనే తర. ఇంకో విషయం ఏమంటే ఇక్కడ మేమంతా తెలుగే చదువుకుంది, తెలుగు అభిమానులు, తెలుగు అంటే వాళ్ళకి చాలా ఇష్టము. దాంట్లో ఇంకో విషయం మేము ఏమంటామంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు దయచేసి ఈ ప్రాంతంలో మనం మన ప్రాంతంలో వాళ్ళు మన అంగళ్ళలో కూడా వచ్చి షూలు చెప్పులు ఏం కావాలో తీసుకోపోండి. ఎలా అంటే మనోళ్ళు బాగా కావాలా, మనము పెద్దోళ్ళు కావాలా, మనకే ఒక ఆశే అందరి మధ్యలో మనము బతకాలా, అందరూ ఇది కావాలని. మనం ఇంకోటి దూరం కూడా నుండుగా ఉండే దూరంగా పోతాము, ఆడిపోయి ఇరవై రూపాయలు తగ్గించే బదులు ఈవినింగ్ ఆడికి పోయేటాము యాభై రూపాయలు పెట్రోల్ వేసుకొని పోతాము. అదేదో మన ఊర్లోనే మన జాగాలోనే తీసుకుంటే సంతోషము. దాంట్లో మనం బుక్సంద్రం ప్రాంతం వాళ్ళు ఆ పక్క అద్దముఖం గంట పోతాము, ఈ పక్క హొసూరు వచ్చేవాళ్ళు దయచేసి ఎంగళ్ళలో తీసుకోపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అదేవిధంగా మన కుముదేపల్లి, ఈ పక్క తోటదేపల్లి, ఆ పక్క ప్యారె ప్యారెట్పల్లి ఉండదు, ఆమెటగా మన పెన్నామఠం ఉండదు, ఈ పక్క వచ్చి గాంధీనగరం ఉండదు, ఈ గాంధీనగర్ ఉండదు, హనుమంతపురం ఉండదు, సామనపల్లి ఉండదు, మారనపల్లి ఉండదు. ఈ ప్రాంతాల వాళ్ళంతా దయచేసి ఈ దావలో పోయినప్పుడు మన చెప్పులంగడి ఉండదు, మనోళ్ళే మన తెలుగోళ్ళే, దానికోసం వచ్చి తీసుకోపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈ పొద్దు మేము వచ్చి నేను ఉండేది వచ్చి తోటదేపల్లి దగ్గరే. తోటదేపల్లి దావలో వచ్చినప్పుడు ఇటు చూసినప్పుడు అవి మన బుక్స్ అందరం వాళ్ళు ఉండారు పద అంగడికి పోయి వస్తాము వస్తాము. ఇంకో విషయం ఏమంటే ఏంటి బుక్స్ అందరం వాళ్ళు మీరంతా వీడియో చూస్తూ ఉంటారు, ఏం ఎప్పుడు చూడండి బుక్స్ అందరంలో ఉంటావు, ఎప్పుడు చూడండి బుక్స్ అందరం చేస్తూ ఉంటే నన్ను ఒక కళాకారుడిగా గుర్తించింది బుక్స్ అందరం గ్రామం కాబట్టి ఆ ఊర్లో ఏం చేసినా కూడా వాళ్ళు నన్ను వాళ్ళ ఇంటి బిడ్డగా పిలుచుకుంటా ఉంటారు, అంతే ఇంకేం లేదు. మమ్మల్ని ఏంటి పిలుస్తూ ఉంటారు బుక్స్ అందరం అంటే కన్నా బుక్స్ అందరం వాళ్ళకి నేను ఒకసారి ఎత్తిన సంగ బిడ్డ, ఏం చేసినా ఏమో కార్యక్రమం వాళ్ళు ఇట్లా ఏం పండగ కానీ పెళ్లి కానీ దేవుడు కానీ వాళ్ళ ఊర్లో ఏమే ఒక కార్యక్రమం అయితే కూడా బసవరాజన్ కంపల్సరీ ఉండాల్సిందే, దండాలని ఉండాల్సిందే అనే దాంట్లో పిలుస్తూ ఉంటారు. దాని సంతోషము. ఆ విధంగానే అయిపోద్దు మేము కూడా వచ్చి ఓ చెప్పులు తీసుకుంటా ఉన్నాము. సంతోషము, బాగా క్వాలిటీలు అంతా బాగున్నది. మా రేట్లు కూడా చాలా అద్భుతంగా వేస్తూ ఉన్నారు. దయచేసి వచ్చి అందరూ తీసుకోపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అదేవిధంగా మన దండాలు వీడియో చూస్తుంది అని చెప్తారంటే ఇంకా దానికన్నా ఆనందం మాకు యాది ఉండలేదు. మా సురేష్ అని కూడా చాలా సంతోషం. వాళ్ళు చాలా ఏండ్లుగా వాళ్ళు పాపం ఈ బిజినెస్లోనే ఉండి ఆరి తేరి ఈ పొద్దుగా తన సొంత పెద్దోళ్ళు ఏం చెప్తున్నారంటే, నువ్వు ఎన్నో విద్యలు నేరి స్వయం కృషితో బతుకు, అంటే నీ సొంతము ఉద్యోగ దీంతో బతుకొని ఆయన ఫస్ట్ చెప్పులంగడిలో పనికి చేరి అదే చెప్పులంగడి ఇప్పుడు పెట్టినాడు. దాని నుంచి ఆయన కష్టం ఏమనేది ఆయనకే తెలుసును. ఆయన కష్టాన్ని గుర్తించే శక్తి మనకుంది. మనకంటే మీరందరూ మేము అందరూ కలిసి ప్రేక్షకులు అందరూ చేరి అనుకుంటే ఇప్పుడు నెక్స్ట్ జూన్ నెల స్కూల్ స్టార్ట్ అవుతా ఉంది. బిడ్డకు చెప్పులు తీస్తూ ఉన్నారు. మనం ఏమే తీసుకుంటే కూడా వాళ్ళ చెప్పులు ఒక ఆర్డర్ ఇవ్వండి, వాళ్ళు తీసి వాళ్ళ అంగడికి తీసుకోకుండా మన చుట్టూ ఉండే సమాజం బాగుంటే మనం ఏడపైనా బాగుంటాం. ముందు రచన చేయించాలా, తర్వాత ఫస్ట్ ఇంటికి వెళ్ళి అంటే రచనకి వెళ్ళి అని పెద్దలు చెప్పిండేది. ఫస్ట్ ఇంటి అంటే మన ఊరు, మన ప్రాంతము, తర్వాతే ప్రపంచం అంతా అనుకోనాల మనము. దాని మన ప్రాంతంలో ఉండే బాగుంటే మనం ఎప్పుడూ బాగుంటాము. ధన్యవాదాలు సురేశన్ గారు. ఈ వ్యాపారము మీకు మూడు పూలు ఆరు కాయలుగా వర్ధిల్లాలని ఆ భగవంతుడు ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా తెలుసుకుంటాము. ఈ ఆడబిడ్డ, మా ఆడబిడ్డ కూడా చాలా సంతోషము. ఆడబిడ్డ ఇంటికి దేవుడు అంటారు. అదే సార్ ఆ అమ్మ ఆశ ఏమంటే నేను కూడా మా ప్రాంతంలో ఒక అంగడి పెట్టాలనే ఆశ. ఆ ఆశ ఈ పొద్దు ఇంకా ఆయమ్మ నెరవేరింది. ఆ అమ్మ కళ్ళ చూసే మనం తెలుసుకోవాలా. ఈ విధంగా నేను ఇంకోసారి మరోసారి Hai friends dandalu, ధన్యవాదాలు. జై తెలుగు తల్లి.